హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Naapriyatama part sixty చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు అవి చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. naapriyatama పార్ట్ సిక్స్టీ. బిజినెస్ వ్యవహారాలను తనే చూసుకుంటానని గోపాలరావుతో చెప్తాడు అంకిత్. దెబ్బలు తగిలి ఉన్న అశ్విన్కి టిఫిన్ తినిపిస్తుంది దాత్రి. మోక్షిత్కి ఎలాగుందో, మయూర్ తనని ఏం చేస్తాడో అన్న భయంతో ఏడుస్తూనే ఉంది తనీషా. తన ప్లాన్ని సాత్విక్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది మను. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. వేరే రెస్టారెంట్ రెస్టారెంట్లు ఇచ్చే కాంపిటీషన్ నుండి తట్టుకోవాలి అంటే మన రెస్టారెంట్లో సంథింగ్ స్పెషల్ ఉండాలి. ఆ సంథింగ్ స్పెషలే ఈ మన సకుటుంబ సపరివార సమేతం అంది మను. ఆమె చెప్పేది అర్థం కానట్లు అయోమయంగా ఆమె వైపు చూశాడు సాత్విక్. అతని చూపుని అర్థం చేసుకుని సకుటుంబ సపరివార సమేతం అంటే కుటుంబంలో ఉన్న వారందరూ అని అర్థం కదా. అంటే ఒక కుటుంబంలో తల్లి, తండ్రి, వారి పిల్లలు, వారి పిల్లలు, మొత్తం మూడు తరాల వారు ఉంటారు. వారందరినీ ఆకర్షించే విధంగా మన రెస్టారెంట్ ఉండాలి. అంటే మూడు తరాల వారికి నచ్చే ఆహార పదార్థాలతో పాటు రెస్టారెంట్ డిజైనింగ్ కూడా మూడు తరాల వారికి నచ్చే విధంగానే ఉండాలి. అలా డిజైన్ చేసేదే ఈ ప్లాన్ అని అంది మను. ఆమె చెప్పింది చాలా ఇంట్రెస్ట్గా వింటూ ఉన్నాడు సాత్విక్. మనకి రెస్టారెంట్కి ఉన్న చ ప్లేసు చాలా ఎక్కువ. ఆ ప్లేస్లో సగం వరకు మాత్రమే ఈ రెస్టారెంట్ ఉంది. మిగతా భాగం పార్కింగ్కి వాడుతున్నారు. అలా కాకుండా మిగతా భాగ స్థలంలో సగ భాగంలో చిన్న గార్డెన్ అరేంజ్ చేసి అందులో కూర్చోవడానికి కూడా చైర్స్ అండ్ టేబుల్స్ అరేంజ్ చేస్తే బాగుంటుంది. అలానే చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఏమైనా ఏర్పాటు చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఫ్యామిలీతో వచ్చేవాళ్ళే ఎక్కువగా ఉంటారు కాబట్టి ఆ గార్డెన్ డిన్నర్ని ఇష్టపడతారు. అలాగే ఈ రెస్టారెంట్లో పై ఫ్లోర్ని లవర్స్ అండ్ న్యూ కపుల్కి నచ్చేటట్లు రెడ్ కలర్ డిజైన్ రెడ్ కలర్లో డిఫరెంట్గా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లైటింగ్తో అరేంజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దానివల్ల మిగతా రెస్టారెంట్ల కన్నా డిఫరెంట్గా ఉన్న ఈ రెస్టారెంట్కి రొమాంటిక్ కపుల్ రావడానికి ఇష్టపడతారు. వారు వచ్చాక వారికి నచ్చిన ఫుడ్ని మంచి క్వాలిటీ అండ్ టేస్టీగా మనం అందించగలిగితే అతి కొద్ది కాలంలోనే మన రెస్టారెంట్ ఫేమస్ అయిపోతుంది అని ఎంతో ఉత్సాహంగా తన ప్లాన్ని ఎక్స్ప్లెయిన్ చేసింది మను. ఆమె చెప్పిందంతా విని ఏదో ఆలోచనలో మునిగిపోయాడు సాత్విక్. అతను ఏమీ మాట్లాడకుండా ఉండడం చూసి, ఏంటి ఐడియా నచ్చలేదా అని కొంచెం దిగులుగా మొహం పెట్టుకుని అంది మను.
కాదు, ఐడియా బాగానే ఉంది, కానీ దానికి అయ్యే బడ్జెట్టే బాగాలేదు అన్నాడు సాత్విక్. అంటే? అర్థం కానట్లు అడిగింది మను. Money madam, money. ఇంత చేయాలి అంటే దానికి సరిపడే మనీ కావాలి కదా అన్నాడు సాత్విక్. ఏ యూఎస్ఏలో జాబ్ చేసి వచ్చావు కదా, నీ దగ్గర ఆ మాత్రం మనీ కూడా లేదా అని ఒక ఐబ్రో పైకెత్తి అతన్ని చూస్తూ అడిగింది మను. హా, ఎందుకు లేదు, అక్కడి నుంచి వచ్చినప్పుడు మనీ చాలానే ఉండేది. కానీ నాకు ఇక్కడ చాలామంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు. వారందరినీ మెయింటైన్ చేయడానికి నేను సంపాదించి తెచ్చిన డబ్బులన్నీ ఖర్చు అయిపోయాయి. ఇప్పుడు అంత అమౌంట్ అయితే లేదు అని అన్నాడు సాత్విక్. చూడటానికి అంతంత మాత్రంగానే ఉంటావుగా, నీకు అంత సీనుందా అడిగింది మను. పళ్ళు నూరుతూ ఆమెను చూసి, ఏంటి అంతంత మాత్రంగా ఉంటానా? తను ఏదో అతిలోక సుందరిలా ఉన్నట్లు చెప్తుంది అని మనసులో అనుకుంటూ, నాతోనే ఉంటావు కదా, నాకెంత సీనుందో ముందు ముందుకు నీకే తెలుస్తుందిలే అని అన్నాడు సాత్విక్. దాని సంగతి తర్వాత, ముందు దీని సంగతి చూడు అంటూ చాట్ అతని చేతిలో పెట్టి ముందుకు నడిచింది మనోజ్ఞ. వెళుతున్న ఆమెను చూస్తూ, దీనికి కిలోలో ఉందనుకున్నాను కా కానీ కాదు కాదు టన్నులో ఉంది పొగరు అని మనసులో అనుకుని మళ్ళీ పనిలో పడిపోయాడు సాత్విక్. మైత్రికి సెట్ అవడంతో ఆమెను తీసుకువచ్చి ఇంటి దగ్గర దిగబెట్టాడు ప్రవీణ్. హాల్లో నిలబడి ఆ ఇంటిని ఒక్కసారి చూసింది మైత్రి. ఆమెకు ఆ ఇల్లు ఒక జైల్లాగా కనిపించింది. అలా చూస్తూ ఉన్న మైత్రి దగ్గరికి వచ్చి, మేడం డిన్నర్ అని కొంచెం నసుకుతూ అంది లావణ్య. ఆకలిగా అనిపించడంతో వెళ్ళి టేబుల్ దగ్గర కూర్చుంది మైత్రి. ఆమె ముందు ఒక ప్లేట్ పెట్టి అందులో భోజనం వడ్డించింది ఒక సర్వెంట్. ఆ ప్లేట్లో ఉన్న అన్నాన్ని కూరతో కలిపి ముద్ద నోట్లో పెట్టుకోగానే ఏదో తేడాగా అనిపించడంతో కళ్ళెత్తి లావణ్య వైపు చూసింది మైత్రి. అంటే అది మేడం, మార్నింగ్ మీకు వండిన ఫుడ్ మీరు తినలేదు కదా, అందుకే ఆ ఫుడ్ వేస్ట్ చేయకుండా ఇప్పుడు మీకు ఆ ఫుడ్ పెట్టమని sir order madam, I'm so sorry అని తల వంచుకుని చేసేది ఏమీ లేదన్నట్లు చెప్పింది లావణ్య. తన పరిస్థితికి ఒక నిట్టూర్పు వదిలి, ఇంకేమీ మాట్లాడకుండా కొంచెం ఇబ్బందిగానే ఉన్నా సరే మౌనంగా ఫుడ్ తింటూ ఉంది మైత్రి. మైత్రిని అద్వైత్ ఇంటి దగ్గర వదిలి తన ఇంటికి వెళ్ళిన ప్రవీణ్ ఫ్రెష్ అవ్వడానికి వెళుతూ తన డ్రెస్లో పెట్టిన పర్స్ ఫోన్ తీస్తూ ఉండగా అతని పాకెట్లో మార్నింగ్ అద్వైత్ ఆఫీస్లో దొరికిన ఫోన్ కనిపించింది. ఆ ఫోన్ వైపు చూస్తూ, ఈ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి చెక్ చేస్తే చిన్ని గురించి నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరకచ్చు అని మనసులో అనుకుని ఆ ఫోన్కి ఛార్జింగ్ పెట్టి ఫ్రెష్ అవడానికి వెళ్ళాడు ప్రవీణ్. అతి కష్టంగా భోజనం తిని మొండి ధైర్యంతో అద్వైత్ గదిలో అడుగుపెట్టింది మైత్రి. ఆ గదిలో అడుగుపెట్టిన ఆమె శరీరానికి చల్లని మలయమారుతం తగిలింది. దానితో ఆమె శరీరంలో చలి వలన చిన్న వణుకు స్టార్ట్ అయ్యింది. అలా వణుకుతూ అక్కడే నిలబడి ఉన్న ఆమెను చూసి, రండి మేడం రండి, ఏంటి అక్కడే ఆగిపోయారు, లోపలికి రండి అని పిలిచాడు అద్వైత్. ఆ పిలుపుతో లోపలికి వెళ్ళి ఏసీ టెంపరేచర్ బాగా తగ్గించి ఉండడం గమనించి కోపంగా అతని వైపు చూసింది మైత్రి. నువ్వు ఎంత చూసినా ఇక్కడ ఏ మార్పు రాదు. ఇది నా రూమ్. నా రూమ్లో అన్నీ నాకు నచ్చినట్లు ఉంటాయి. అది నీకు నచ్చకపోయినా ఎదురు తిరిగి ప్రశ్నించేంత ధైర్యం కూడా చెయ్యకుండా బుద్ధిగా నేల మీద నీకు నచ్చిన ప్లేస్లో పడుకో. అసలే ఈరోజు చాలా ఆఫీసులకి తిరిగి తిరిగి అలసిపోయినట్లున్నావు కదా, మళ్ళీ రేపు తిరగాలంటే ఓపిక ఉండాలి కదా అని బెడ్ మీద పడుకుని తన ఫోన్ చూస్తూ అన్నాడు అద్వైత్. రేపు మీ ఆఫీస్లో మీరు నాకు ఆఫర్ చేసిన జాబ్లో నేను జాయిన్ అవుతున్నా అని జాయిన్ అవుదామని అనుకుంటున్నాను. మీకేమైనా అభ్యంతరం ఉందా? తల వంచుకుని అడిగింది మైత్రి. వంకరగా నవ్వుతూ, వెరీ గుడ్, చాలా తెలివైన దానివి, సత్యాన్ని త్వరగా అర్థం చేసుకున్నావు. నువ్వు నా ఆఫీస్లో జాయిన్ అవుతాను అంటే ఇక నాకే అభ్యంతరం ఉంటుంది. ఇక మీదట మనుషులను విడదీసే కార్యక్రమాలు కాకుండా నీ పూర్తి సమయం నీ ఆఫీస్ వర్క్ మీద పెట్టవచ్చు అని అన్నాడు అద్వైత్. అతనితో ఇంకేమీ మాట్లాడాలి అని అనిపించక నీరసంగా ఉండడంతో పడుకుందాం అని అనుకుని పిల్లో బెడ్షీట్ కోసం బెడ్ దగ్గరికి వెళ్ళి పిల్లో తీసుకోబోయింది మైత్రి. అది గమనించి పక్కనే ఉన్న పిల్లో తీసి కాళ్ళ మధ్యలో పెట్టుకున్నాడు అద్వైత్. అది చూసి మౌనంగా వెళ్ళి నేల మీద తన చేతిని తల కింద పెట్టుకుని పడుకుంది మైత్రి. అది చూసి వంకరగా నవ్వుకున్నాడు అద్వైత్.
సంయుక్త ఫోన్ చేయడంతో ఇంటికి వచ్చాడు మయూర్. అతను రావడం గమనించి అతనికి ఎదురుగా వెళ్ళింది సంయుక్త. ఆమెను చూసి, ఏంటి మమ్మీ ఏమైందని అంత అర్జెంటుగా ఇంటికి రమ్మని కాల్ చేశావు అని అడిగాడు మయూర్. తనీష చాలా భయపడుతుందిరా, పొద్దుటి నుంచి తను ఏమీ తినలేదు అని చెప్పింది సంయుక్త. సరే మమ్మీ, నువ్వేమీ టెన్షన్ పడకు, తను నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నాడు మయూర్. సరేరా, కానీ నువ్వు తన మీదే కోప్పడకు, ఇప్పటికే చాలా బెదిరిపోయింది పాపం అది అంది సంయుక్త. సరే మమ్మీ అని తన రూమ్కి వెళ్ళిన అతనికి సోఫాలో వెనక్కి వాలి నిద్రపోతూ కనిపించింది తనీష. ఆమె మొహం చూస్తే తెలుస్తుంది తను ఎంత భయపడుతుందో అన్న విషయం. ఆమె మొహం మీద కన్నీటి చారకలు ఎండిపోయి కనిపించాయి. అవి చూసిన మయూర్కి చాలా జాలి వేసింది. దానితో ఆమె దగ్గరికి వెళ్ళి ప్రేమగా ఆమె తల నిమురుతూ తనిషా అంటూ ఆమెను నిద్రలేపాడు మయూర్. అతని ఒక్క పిలుపుకి ఉలిక్కిపడి నిద్రలేచి తన పక్కన ఉన్న మయూర్ని భయంగా చూస్తూ ఉంది తనిషా. అతను తనని ఏం చేస్తాడా అన్న భయం ఆమెకి అంతకంతకు పెరిగిపోతూ ఉంది. ఆమె భయం అర్థం చేసుకుని ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని మెల్లిగా నొక్కుతూ, it's okay, కూల్గా ఉండు, వాడు మళ్ళీ నీ జోలికి రాకుండా నేను చూస్తాను అని ఆమెకి ధైర్యం చెప్తూ అన్నాడు మయూర్. సాత్విక్ మను ప్లాన్ ప్రకారం రెస్టారెంట్ డిజైన్ చేయిస్తాడా? అద్వైత్ ఏం చేసినా మైత్రి మౌనంగా ఎందుకు ఉంటుంది? ప్రవీణ్కి దొరికిన ఆ ఫోన్లో అసలు ఏముంది? తనీష్ మయూర్ల బంధం ఏ తీరానికి చేరనుంది? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. నాకు కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.